Hello everyone, welcome back to our channel Sindhu SB. Sindhu SB ఛానల్లో ఈరోజు నా చైన్ వచ్చి ఇలా తెగిపోయిందనమాట. చాలామంది ఇలా చాలా రోజులు అవుతే ఇలా తెగిపోతాయి కదండి, అలాగే తెగిపోయిందనమాట. అయితే దాన్ని నేను రీమోడల్ చేయాలనుకుంటున్నాను. ఇలా ఉన్నదాన్ని వేరే మోడల్లోకి, ఇప్పుడు నడుస్తున్న మోడల్లోకి చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. ఇవి ఏంటి అని అడుగుతారు. ఇవి గోల్డ్ బాల్స్ అండి. కనిపిస్తున్నాయా? ఒక్క నిమిషం. ఇవి గోల్డ్ బాల్స్ అండి, చూడండి. ఇవి గోల్డ్ వేనండి. గోల్డ్ షాప్లో వీటిని అమ్ముతారండి. నేను తీసుకున్నప్పుడు 5000 అండి. ఇప్పుడు దీంట్లో 1 గ్రామ్ గోల్డ్లో మ్యాట్ ఫినిషింగ్లో కూడా మీకు దొరుకుతున్నాయి. కావాలంటే ట్రై చేయండి. లేదు మాకు గోల్డ్ వే కావాలి అనుకుంటే గోల్డ్ షాప్లో అడగండి, వాళ్ళు ఇస్తారు. కావాలంటే పిక్ తీసుకొని కూడా మీరు వెళ్ళి కనుక్కోండి, తప్పకుండా దొరుకుతాయి. ఇవి నేను గోల్డ్ బాల్స్ ఇవి వచ్చేసి 8 తీసుకున్నాను. ఈ 8కి నాకు అప్పట్లో 5000 అయ్యిందనమాట. ఈ మోడల్ ఉందండి. ఈ మోడల్ని నేను ఇప్పుడు వేరే మోడల్ చేద్దాము అని అనుకుంటున్నాను అనమాట. ఇవే క్రిస్టల్తోని Hydro beads అంటారు. ఇవి మామూలువేనండి. ఇవి వచ్చేసి 30 రూపీస్ లైన్ పడ్డాయండి నాకు. అలాగే పర్ల్స్ అండి. వీటికి ఇప్పుడు న్యూ మోడల్ చేయడానికని పర్ల్స్ తీసుకున్నాను. ఇవి సైడ్కు కానీ లేకపోతే మనకు ఇయర్ రింగ్స్ కానీ వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఏనుగులండి, చిన్న ఏనుగులు, వీటిని కూడా యూస్ చేస్తున్నాను. అలాగే హుక్ అండి. ఇప్పుడు వీటిని సెట్ చేసుకోవడంలో కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ తప్పదు, చేసుకోవాలి. మీరు చూస్తారని ఈ వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో నచ్చితే మీ దగ్గర కూడా ఇలా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. నేను ముందుగా దారాన్ని తీసుకుంటున్నాను. దారం ఎన్ని లైన్లు అంటే దారం వచ్చేసి నేను ఒక 5 లైన్స్ తీసుకుంటున్నాను. ఇవి సన్నం కదండి, ఇవి ఎక్కవని మీకు తెలుసు కదా, సూది కూడా ఎక్కదని నేను మీకు వేరే వీడియోలో కూడా చేసి చూపించాను వీటికి ఎక్కదని. 1 2 3 4 5, ఇది 5 ఇక్కడికి కట్ చేసుకోవాలి. అయితే దీనికి ఇక్కడ నేను ముడి వేస్తున్నాను. ముడి ఎందుకంటే డైరెక్ట్ ఉక్కు వేయొచ్చు కదా అంటే ఉక్కు వేయొచ్చండి, కానీ మనకి ఏమన్నా పూసలు సెట్ చేసుకోవడం ఉంటుంది కదా, అందుకని నేను ముందుగా అయితే పూసలను ఎక్కించుకోవటం లేదనమాట. అది ఉక్కు ఎక్కించుకోవడం లేదు, తర్వాత లాస్ట్లో ఎక్కించుకుంటాను, మీ అందరికీ ఇది తెలుసు. అయితే ఇలా మనం తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్నాం కదా 5 లైన్స్. వీటిని ఈక్వల్గా కట్ చేసుకొని గమ్ పెట్టేసుకోవాలి. ఇలా ఇలా గమ్ పెట్టేసుకొని వీటిని ఎక్కించుకోవాలన్నమాట. అదే వీటికి కూడా ఎక్కట్లేదు. 5 లైన్స్ ఎక్కడం కష్టమే ఉన్నట్టుంది. ఇలా ఎక్కించుకోవాలండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లెంత్ ఎక్కువవుతుందని మాత్రం అసలు అనుకోకండి, ఎందుకంటే మీకు పర్ఫెక్ట్గా చూపించాలి కాబట్టి నేను వీడియోని అలానే చూపిస్తున్నాను అనమాట. నాకు మీరు ఒకటి చెప్పండి, రోజు వీడియో పోస్ట్ చేయనా లేకపోతే 4-5 డేస్కి ఒకసారి వీడియోస్ పోస్ట్ చేయనా అనేది నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా మాత్రం నేను అడిగిన దానికి రిప్లై ఇవ్వండి ప్లీజ్. 4 డేస్ 5 డేస్కి ఒకసారి వీడియో చేయాలా, లేదు మాకు డే బై డే వీడియోస్ కావాలి అని అంటారా, మీరే చెప్పండి. ఇప్పుడు మొత్తం బీడ్స్ కలెక్షనే నడుస్తుంది కదండి, కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి. మనం అలా కొనుక్కోకుండా మన దగ్గర ఇలా ఏమన్నా ఖరాబ్ అయినవి ఉంటే మనం న్యూ మోడల్గా ట్రై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే అలా కూడా తీసుకున్నా పర్లేదు. మీరు బయట ఇచ్చి మేకింగ్ చేయించుకున్నా చేసిస్తారు. చూస్తున్నారు కదా, నా వీడియోస్కి మాత్రం లైక్స్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయండి. అంతకుముందు వీడియో పోస్ట్ చేశానండి, రా మెటీరియల్ వీడియో, చూడడం లేదు ఎందుకో మరి, నోటిఫికేషన్ రావట్లేదా ఏంటో నాకు తెలియదు, కానీ నా వీడియోస్ అయితే చూడట్లేదు అనమాట. నా వీడియోస్ చూసి ఒక లైక్ ఇస్తేనే కదండి అందరికీ షేర్ నచ్చింది అనేది అర్థమవుతుంది. అలాగే అందరికీ కూడా వెళ్ళొద్దు అనమాట మీరు లైక్ చేస్తేనే.
మీరు ఇచ్చే లైక్సే మెయిన్ మాకు ఇంపార్టెంట్ అండి. ఈ బీడ్స్ వచ్చేసి చాలా మంచి క్వాలిటీ బీడ్స్ కాదు, పర్ల్స్, సారీ. ఇలా ఇలా మనకి ఎంత కావాలో అంత ఎక్కించుకోవాలండి. 5 లైన్స్ ఎక్కట్లేదని 3 లైన్స్ చేశాను. 5 లైన్స్ పెడితే అస్సలు వీటికి హోలు కొంచెం తక్కువ ఉందన్నమాట. ఇవి మరీ అంత పెద్ద సైజ్ కాదండి, ఇవి వచ్చేసి 4 mm అనుకుంటానండి. 4 mm పర్ల్స్ అండి. అది 6 7 అయితే హోల్ కొంచెం పెద్దగా ఉంటుంది, ఇవి చిన్నగా ఉన్నాయన్నమాట. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కుతాయి కొంచెం లైన్స్ తక్కువ పెట్టుకుంటే. అంటే నేను వేరే మోడల్ కోసమని ఎక్కువ లైన్స్ పెట్టుకుంటున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 కదా, ఇంకొక 3 వేసుకోవాలి, మీ ఇష్టం అండి. 12 13 14 15 15 అయ్యాయి కదండి. ఇప్పుడు చూడండి, మనకి తర్వాత లెంత్ చూసుకొని మనకి ఇంకా అవసరం అనుకుంటే వేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఇంతే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు చూడండి, ఈ ఏనుగును వేసుకుంటున్నాను. చూడండి చాలా బాగుంది. అయితే ఈ పైనుంచి ఇచ్చారనమాట, పైనుంచి ఇలా పెట్టేసుకుంటున్నాను. చూడండి జాగ్రత్తగా ఇలా పెట్టేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏది అది ఇలా విడదీసుకోవాలి. ఇలా విడదీసుకున్న తర్వాత వీటిని కూడా తీసుకోవాలండి ఇక, ఎందుకంటే మనకి ఈ బీడ్ కూడా అవసరము, అందుకనేసి. మీకు ముందు వీడియోలో చూపించాను కదండి, ఇవి మనం తీయకుండా ఎలా ఎక్కించుకోవాలి అనేది, అలానే ఎక్కించుకోవాలి. ఇవి తీస్తే ఏమవుతుందంటే సన్నగా ఉంటాయి కదా, మనకి త్వరగా ఎక్కవు, ఇంకొకటి మనకు కష్టం అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇలా ఎక్కించుకోవాలి. చూడండి, మెల్లిగా ఇలా లాగుకోవాలి, మెల్లిగా లాగాలండి. ఇక్కడ కూడా ముడి వేసాం కదా, ఎక్కడం లేదు. ఇలా ఇలా మెల్లిగా లాగుతుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి కాస్త ఇలా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. మీరు ఆల్ అని క్లిక్ చేసుకుంటేనే నోటిఫికేషన్ వస్తుందండి, లేకపోతే రాదు. నేను చేసే వీడియోస్ కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ అనేది కూడా రాదనమాట. అందుకని మీరు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. ఇవి వచ్చేసి బ్లూ కలర్ అండి. ఏది అంటే డార్క్ బ్లూ కలర్, బ్లాక్ కాదు, బ్లూ కలర్ అనమాట. ఇవి నేను బ్లూ కలర్ తీసుకున్నాను, నాకు నచ్చి. ఇలా కొంచెం మళ్ళీ కట్ చేసుకొని ఇలా పెట్టేసుకో. ఇలా ఇలా తీసుకున్నాం కదా, ఇలా అండి. తర్వాత వచ్చేసి మనకి ఈ బీడ్ కూడా ఎక్కించుకోవాలి, బీడ్ తీసుకోవాలన్నమాట. వాటి కోసమని నేను మధ్యలోకి ఇక్కడ ముడి వేసాను, ఇక్కడ కూడా ముడి వేయాలి. మధ్యలో కట్ చేసుకుంటున్నాను చూడండి, ఇలా మధ్యలో కట్ చేసుకుంటున్నాను.
మనం జాగ్రత్త చూసుకోవాలండి. ఇలా చూడండి, 8 వస్తుంది కదా. అయితే మనకు మళ్ళీ బీడ వేసుకుంటాము. ఇవి బ్లూ అనేవి నాకు 3 ఇంచ్ కావాలి. 3 ఇంచ్ కావాలంటే వీటిని మనం ఇలా తీసి వేరే దారానికి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఎక్కువ అయ్యాయని కూడా మనం ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు. ఇలా వేరే దానికి వేసేసుకుంటే వాటికి యూజ్ అవుతుంది. ఇలా 3 ఇంచే కావాలి. చూస్తున్నారు కదా, దీనికి ఎక్కించుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ గోల్డ్ బాల్ని వేస్తున్నాను చూడండి. మనం ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది కదా, కానీ ఇలా వేసుకుందాం. బాగుందా? ఇక్కడ మళ్ళీ సేమ్ మనం ఇన్ని ఎక్కించుకోవాలన్నమాట. ఇలా గమ్ పెట్టేసిన తర్వాత కొద్దిగా ఆరాలండి. ఆరలేదనుకోండి ఇవి అనేవి ఊడిపోతాయి. ఇంకా కొన్ని పడతాయి. ఇంకా ఇలా ఎక్కించుకోవాలి అంతే. ఇప్పుడు ఇది లాగేసేసి మళ్ళీ సేమ్ బీడ్ని, ఈ ఎలిఫెంట్ బీడ్ని ఇలా వేయాలి. ఇలా ఇలా వేసుకోవాలి. ముత్యాలు కూడా ఇలా వేసుకోవాలన్నమాట. ఇవి ఏమి ఒరిజినల్ ముత్యాలు కాదండి, కాకపోతే కలర్ పోదు, మనకు ఎప్పటికీ అలానే ఉంటుందన్నమాట. ఇక్కడ ఎన్ని ముత్యాలు అయితే ఎక్కించుకున్నామో ఇటు కూడా అన్ని ముత్యాలు ఎక్కించుకోవాలన్నమాట. మీరు చూడండి నేను ఎలా చేస్తున్నానో ఫస్ట్ చూడండి. చూసిన తర్వాత మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. తర్వాత మీకు చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా వీటికి కూడా మళ్ళీ గమ్ అప్లై చేసుకొని ఇలా నా వీడియోస్ చూస్తున్నారు కదండి, నా వీడియోస్కి ఒక చిన్న కామెంట్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే కామెంట్ నాకు హ్యాపీ అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తున్నాయి నా వీడియోస్, ఏంటి ఎలా చేయాలి అనేది కూడా నాకు చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్సే చాలా హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట చేస్తున్న వీడియోస్కి. కాబట్టి మీరు ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఎంకరేజింగ్ ఉంటుంది కదండి కామెంట్ పెడితే, అదే నా వీడియోస్ నచ్చుతున్నాయి వీళ్ళకి అని. మర్చిపోకండి, మీకు వీడియోస్ వీక్లీ వన్స్ కావాలా, డే బై డే కావాలా అనేది కామెంట్ మాత్రం మర్చిపోకుండా కామెంట్ తప్పకుండా చేయండి. ఇప్పుడు ఇది లాగేసుకో అంతే. చూస్తున్నారు కదా ఇలా. అయితే మనకు దీనికన్నా మనకు ఇలా కొంచెం ఇంకొక 2 బీడ్స్ వేసుకుంటే చాలా మంచిగా వస్తుంది. ఇలా వేసుకుందాము. ఇలా ఎందుకు అంటే ఇది వచ్చేసి స్టెప్ లాగా చేస్తున్నాను. హోల్ చూసారా ఎంత సన్నం ఉందో. ఇవి కొన్ని ఎక్కుతాయి సూదికి, కొన్ని ఎక్కవన్నమాట. సారీ మర్చిపోయా, ఈ దారాలు కన్ఫ్యూజ్ అవుతాం కదా.
ఇలా వేసేసాం కదా. ఇప్పుడు మళ్ళీ బీడ్ వేసుకోవాలి. ఇలా మనకు కొంచెం గ్యాప్తోనే చేసుకుంటే మనకు స్టెప్ లాగా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది. ఇలా వేసుకుంటే ఇలా వస్తుంది అన్నమాట. ఇలా వచ్చేస్తుంది. అర్థమవుతుందా? ఓకే, ఇటు కూడా వేసుకుందాం. గమ్ పెట్టుకున్నాక ఆరనివ్వాలన్నమాట. ఆడితేనే మనకు పూసలన్నీ వచ్చేస్తాయి. ఇలా ఇలా వస్తుంది కదా. అయితే నేనేమనుకున్నానంటే ఈ బీడ్స్, ఈ పర్ల్స్ ఇది అనేది వెయిట్ అవుతుందన్నమాట. ఇవేమో అల్కా ఉన్నాయి కదా, వెయిట్ అవుతలే, ఇక్కడ వెయిట్ అవుతుంది. అందుకనే నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు వీటిని తొలగించేస్తున్నాను. వీటిని తీసేసేసి కంప్లీట్గా ఒకటే వేస్తున్నాను అనమాట. చూడండి, అది కూడా ఇక ఇవి వద్దనుకుంటున్నాను. వీటిని ఇందులోకి కటింగ్ లాగాలన్నమాట. ఇప్పుడు లాగేసాం కదా.
ఇప్పుడు ఇక ఈ మూడింటిని కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ చేసుకొని వీటిని కట్ చేస్తే సరిపోతుంది.
చూడండి, వేసుకుంటే 5 స్టెప్స్ ఎలా ఉందో. వేసుకుంటే మాత్రం చాలా బాగుందండి. ఇలా గ్యాప్ ఉందంటే ఫస్ట్ స్టెప్ బై స్టెప్ వస్తుందన్నమాట. నేను ఇక్కడ తులి బీడ్స్ వేసానండి. ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చిందంటే వేసుకుంటే ఖచ్చితంగా స్టెప్ వస్తుందన్నమాట. వెనుక సైడ్ 2 లైన్స్ వేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయ్యింది. ఓకేనండి, thank you, bye.